హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ పముజుల. Welcome vlogs. మనం గండవరంలోని శ్రీ ఉదయకాళేశ్వర స్వామి దేవస్థానం దర్శనం కోసం వెళ్తున్నామండి. ఈరోజు శివరాత్రి సందర్భంగా ఇక్కడ ఫ్లెక్సీ బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారు. ఊరంతా లైటింగ్ ఏర్పాటు చేసి ఉన్నారంటే దేవస్థానం వారు. చూడండి, దేవస్థానం ముందు ఆర్చి అండి ఇది. దేవస్థానంకి లైటింగ్ ఎలా ఏర్పాటు చేసి ఉన్నారో మీకు అందరికీ చూపిస్తున్నాను. Please like, share and subscribe friends. Channel subscribe చేసి పూర్తి వరకు వీడియో చూసి లైక్ చేయండి. ఇది దేవస్థానం యొక్క ఎంట్రన్స్ అండి. ఓం నమ శివాయ అని లైటింగ్ బోర్డు ఏర్పాటు చేసి ఉన్నారు. దేవస్థానం లోపల లైటింగ్ చూపిస్తాను బయట నుంచి. చూడండి, దేవస్థానం లోపల లైటింగ్ వెలుగులతో విరజిల్లుతుందండి దేవస్థానం. ఎటు చూసినా భక్త జన సందోహమే. దేవస్థానం గోపురం లోపల నుంచి మీకు చూపిస్తున్నాను. దేవస్థానం ముందు డెకరేషన్ చూడండి, ఎలా అందంగా డెకరేట్ చేసి ఉన్నారు చూడండి. దేవస్థానం లోపల నుంచి మీకు లైటింగ్ డెకరేషన్ చూపిస్తున్నాను. ఎటు చూసినా డెకరేషన్లోనే ఉన్నదండి. భక్త జన సందోహంతో కిక్కిరిస్తుందండి గండవరం గ్రామము. గన్నవరం గ్రామంలో ఉదయకాళేశ్వర స్వామి దేవస్థానంలో ఇది ప్రతి ఏటా నిర్వహిస్తారండి శివరాత్రి రోజున. ఈ దేవస్థానం ఎంతో ప్రాముఖ్యమైన పురాతనమైన ఆలయం అండి. ఇక్కడ ప్రసాదం కౌంటర్ ఏర్పాటు చేసి ఉన్నారండి దేవస్థానం వారు. దేవస్థానం లోపల చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయండి. వాటికి కూడా లైటింగ్తో డెకరేట్ చేసి ఉన్నారండి. లోపలంతా కూడా జనంతో నిండిపోయి ఉందండి. ఇక్కడ భక్తులందరూ దీపం వెలిగించి దేవునికి దండం పెట్టుకుంటున్నారండి. ఇక్కడ పాట కచేరీ కూడా ఏర్పాటు చేశారండి దేవస్థానం వారు. పాట కచేరీలో దేవుడి పాటలు పాడుతున్నారండి. చాలా వినసొంపుగా ఉన్నాయండి పాటలు, కానీ మీకు ఆడియో వినిపించట్లేదు. ఇది దేవస్థానం లోపల గర్భాలయంలో వెళ్ళడానికి క్యూ లైన్స్ అండి. చాలా పెద్ద పెద్ద క్యూ లైన్స్ ఉన్నాయండి. యాభై రూపాయలు ఫ్రీ క్యూ లైన్లు ఉన్నాయండి. యాభై రూపాయల క్యూ లైన్ లోపల ఐదు నాలుగు ఐదు రౌండ్లు తిప్పున్నారండి. ఫ్రీ క్యూ లైన్ బయట నుంచి ఉందండి. ఇక్కడ కూడా నంది దగ్గర దీపం వెలిగించి దండం పెట్టుకుంటున్నారండి భక్తులందరూ. చూడండి, ఎంతో మంది సబ్స్క్రైబర్స్ కనుగొంటారండి మనకి. వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్స్ ఫోటో తెచ్చామండి. స్వామివారి కోనేరు అండి. కోనేరు లోపల కూడా శివలింగాహారం ఉన్నదండి. అక్కడ కూడా డెకరేట్ చేసి ఉన్నారు. ఈ కోనేరులోనే స్వామివారికి తెప్పోత్సవం నిర్వహిస్తారండి. కోనేరు చుట్టూ కూడా లైటింగ్ ఏర్పాటు చేసి ఉన్నారండి దేవస్థానం వారు. మీకు లాంగ్ వ్యూలో కూడా చూపిస్తాను కోనేరు అంతా.
జెయింట్ వీళ్ళు అవన్నీ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. పిల్లలు గేమ్స్ ఆడుకోవడానికి, పెద్దలు గేమ్స్ ఆడుకోవడానికి, అలాగే తినుబండారాలు ఏర్పాటు చేసి ఉన్నారండి. చూడండి, ఎటు చూసినా కూడా లైటింగ్తో ఇక్కడ కూడా జనసందోహంతో నిండిపోయిందండి. ఇది నెల్లూరు జిల్లాలోని గండవరం గ్రామం అండి. ఇక్కడ ఎంతో పురాతన దేవస్థానంలో ఈ కార్యక్రమం జరుగుతుందండి. ఎంతో ప్రాముఖ్యమైన పురాతన ఆలయం అండి. ఈ రథోత్సవం నిర్వహించే రథం అండి. ఇక్కడ అన్నదానం నిర్వహిస్తున్నారండి. ఇరవై నాలుగు గంటల అన్నదానం నిర్వహిస్తుంటారు. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ అన్నదానంతో తృప్తి చెందుతుంటారండి. వీడియో పూర్తి వరకు.